Every day begin with brief Bible reading. ఓ 5 మినిట్స్లో 4-5 వచనాలు ఎంత మీకు చేతనైతే అంతే చదవండి, ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోవద్దు. Lord Jesus, help me to understand the lessons being taught by the teachers. Give me concentration, give me interest in my mind, create interest in my heart to study my textbooks. మంచిగా వినటానికి, జ్ఞాపకం పెట్టుకోవడానికి నాలో ఇంట్రెస్ట్ పుట్టించు. అన్ని సబ్జెక్ట్స్ నాకు మంచిగా ఎక్స్పర్ట్గా నేను ఉండడానికి సహాయం చేయి. Give me wisdom and memory power. కొంతమందికి ఇది మేజర్ పవర్, మెమరీ పవర్ ఉండదు. మెమరీ పవర్ ఇచ్చేది కూడా యేసయ్యనే, అదొక గిఫ్ట్ ఆయన ఇస్తారు. So begin your day with Jesus. In short, నేను చెప్పిందంతా 10 మినిట్స్ ఏంటంటే, begin every day with Jesus. Begin your day talking to Jesus, asking whatever you need from Jesus. కాబట్టి ఎప్పుడైతే యేసయ్యతో మీరు ఒక దినాన్ని మొదలు పెడతారో అప్పుడు తప్పకుండా మీ స్టడీస్లో మీరు క్లాస్మేట్స్లో అందరికంటే కూడా టాప్ ర్యాంకర్స్ అయిపోతారు. కాబట్టి ఈ మాట జ్ఞాపకం పెట్టుకోండి. And this happen to me, this is my testimony also. నేను చెప్పేది ఏంటంటే ఇది నా టెస్టిమనీ కూడా. నేనైతే 6 ఇయర్స్ ఏజ్లో యేసు ప్రభు నా హృదయంలో చేర్చుకున్నాను. మీకు తెలుసు కదా, I was only 6 years old. మా అమ్మ నాకు చెప్పింది, రే బాబు యేసు ప్రభుని హృదయంలో రమ్మని పిలువురా, లేకపోతే నువ్వు మరి పరలోకానికి వెళ్ళవు, నరకానికి వెళ్తావు అని మా అమ్మ నాకు చెప్పింది. కాబట్టి అమ్మో నేను నరకానికి వెళ్ళొద్దు, ఎందుకు వెళ్ళాలమ్మ అని చెప్పి, యేసయ్యా నా పాపాలు క్షమించు, నా హృదయం లోపలికి రా అని నేను చెప్పాను, అడిగాను. అడిగితే యేసయ్య వెంటనే నా లోపలికి వచ్చింది. తర్వాత మా అమ్మ చెప్పింది, daily speak to Jesus, speak to Jesus every day. ఇంకా చిన్నప్పుడు నాకు ఏముంటాయి సమస్యలు? స్టడీస్ గురించి అడిగేవాడిని. ఈ సబ్జెక్ట్ నాకు అర్థం కావడం లేదు, ఈ క్వశ్చన్కి నాకు ఆన్సర్ కావాలా అని నేను జీసస్ను అడిగేవాడిని. అలాగా అడుగుతూ అడుగుతూ నేను పెరిగాను.
నిజంగా యేసయ్య నాకు సహాయం చేశాడు. కొన్నిసార్లు మా గురువులు కూడా, మా టీచర్స్ కూడా నాకు జవాబు చెప్పలేని ప్రశ్నలు వచ్చేవి. అప్పుడు నేను లైబ్రరీస్కి వెళ్ళిపోయేవాడిని, పెద్ద పెద్ద అంతంతలా గ్రంథాలు చదివేవాడిని. నేను 6-7 ఇయర్స్ ఉన్నప్పుడు, 10 ఇయర్స్ ఉన్నప్పుడు అంతంత పెద్ద గ్రంథాలు చదివేవాడిని. ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఇప్పుడు దేవుని సేవ కొరకు నాకు ఉపయోగపడుతుంది. అప్పుడు చదివిన ఇప్పుడు గుర్తుంటాయా? 10 ఇయర్స్ ఏజ్లో చదివింది 65 ఇయర్స్ ఏజ్లో గుర్తుంటుందా? అంటే నాకు గుర్తుండేటట్టు యేసయ్య చేశాడు. యేసయ్య నాకు విజ్డమ్ ఇచ్చాడు, యేసయ్య నాకు మెమరీ పవర్ ఇచ్చాడు. కాబట్టి మీకు కూడా మెమరీ పవర్ ఇస్తారు. చాలామంది నన్ను అడుగుతారు, పాస్టర్ గారు మీరు ఏమి ప్రసంగాలు రాసుకోరు, ఏమి స్లిప్ ఉండదు, పేపర్ ఉండదు, ఏముండదు, ఎన్నో వచనాలు చెప్తారు అప్పటికప్పుడు అనర్గళంగా, ఏంటి అని అంటే యేసయ్య జ్ఞాపక శక్తి. యేసయ్య నాకు ఆ జ్ఞాపక శక్తి ఇచ్చాడు. అట్లా మీకు కూడా ఇస్తాడు. దావీదు మహారాజుకి ఇచ్చాడు జ్ఞానం, మోషేకి ఇచ్చాడు దేవుడు జ్ఞానం, సొలొమోను మహారాజుకి ఇచ్చాడు దేవుడు జ్ఞానం ఇచ్చాడు, పౌలుకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు, స్టెఫనుకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు, దానియేలు ప్రవక్తకు జ్ఞానం ఇచ్చాడు, షద్రాకు మేషాకు అబేద్నెగోలకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు. పిల్లలు, మరి వీళ్ళందరికీ జ్ఞానం ఎందుకు వచ్చింది? దేవుని మీద భక్తి ఉన్నందుకు వచ్చిందా, లేకుంటే దేవుణ్ణి వదిలేసి తిరిగితే వచ్చిందా? దేవుణ్ణి వదిలేసి తిరిగితే జ్ఞానం ఉండదు. దేవుణ్ణి ప్రేమించాలి, ప్రార్థనను ఇష్టపడాలి, మనం ప్రార్థన చేయాలనే డిజైర్, కోరిక కలిగి ఉండాలి. బైబిల్లో దేవుడు ఏం రాశాడో కొంచెం చూద్దాం రోజు అని. పొద్దున first thing to do in the day, when the day begins, look into the Bible and look to Jesus. చూడండి, మీరు చేసి చూడండి, అసలు మీరే చెప్తారు, తాతయ్య చాలా అద్భుతంగా నాకు లెసన్స్ అర్థమవుతున్నాయి తాతయ్య, నాకు మంచి జ్ఞాపకం ఉంటుంది, thank you తాతయ్య అని మీరే చెప్తారు. Do this throughout this academic year. మళ్ళా మీరు యాన్యువల్ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు మీరు ఏ క్లాస్ అయినా సరే, మీరు ఎల్కేజీ కానీ లేకపోతే హయ్యర్ క్లాసెస్ కానీ, స్కూల్ ఫైనల్ కానివ్వండి, ఇంటర్మీడియట్ కానీ, గ్రాడ్యుయేషన్ కానీ, మీరు టాప్ ర్యాంకర్స్ అవుతారు. ఇంతకు ముందు కంటే మీ studies quality and standard improve అయిపోతుంది. May God bless you my children. మరి ఎంతసేపు అయినా ఇలా నేను మాట్లాడుతూ వెళ్తుంటాను. I want to close my short message.